Security guards, Eagle Eye security guards. ఇది కేవలం మాజీ సైనికులకి రిలేటెడే అనే కాదు, ఎవరైనా మన నిరుద్యోగులు ఉంటారు, వాళ్ళకి ఏదైనా జీవనోపాధి కోసం కూడా ఇది బాగా ఉపయోగపడేది అన్నమాట. ఈయన పెద్ద మనసుతో ఇంత మాత్రం ఒక సెక్యూరిటీ గార్డ్ అనే ఆఫీస్ పెట్టి కొంతమందికి జీవనోపాధి కల్పిస్తున్నారంటే ఇది చాలా సంతోషమైన విశేషము. ఈయన గంగాధర్ గారు ఆల్రెడీ ఈ బెల్ట్ ఫోర్స్లో పనిచేశారు. ఆయనకి దీని మీద అభిమాన అనుభవం కూడా ఎక్కువ ఉంటుంది. ఆ అనుభవంతోనే ఆయన ఈ ఇది చేశారు. భగవంతుని దయ వల్ల మా పెద్దలందరినీ పిలిచి ఆయన ఓపెనింగ్ చేశారు. ఇది నేను కోరుకునేది ఏమంటే ఇది ఆల్ ఇండియాలో నెంబర్ వన్గా మారాలని. నాకు ఈ సెక్యూరిటీ ఏజెన్సీస్తో చాలా లింక్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకు రిలయన్స్ అయితేనేమి, ఎఫ్సిఐ అయితేనేమి, రైల్వే అయితేనేమి, ఎక్కడైనా కానీ సెక్యూరిటీ గార్డ్స్గా చేసేవాళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళ మధ్యలో ఈయన కూడా ఒకరు కావాలని నా ఆశ. ఈయన ఆశయం మంచిది, నలుగురికి ఉద్యోగం కల్పించే ఉద్దేశంతో ఈయన ఈ ఏజెన్సీని మొదలుపెట్టినారు. ఈయన అంటున్నారు, నేను ఒక చిన్న ఇది చేస్తున్నాను. చిన్నది కాదండి, ప్రతి ఒక్క బిజినెస్ పర్సన్ కింద నుంచి పై వరకు వస్తారన్నమాట. ఈ విషయాల్లో నా నేను మిలిటరీ నుంచి రిటైర్డ్ అయిపోయి వచ్చి థర్టీ ఇయర్స్ అవుతా ఉంది. దాని తర్వాత మళ్ళీ రైల్వేలో నేను అసిస్టెంట్ ఆఫీసర్గా ఒక ట్వంటీ ఇయర్స్ పనిచేసి అక్కడి నుంచి కూడా రిటైర్డ్ అయిపోయాను టూ థౌజండ్ నైన్టీన్లో. నాకు చాలా ఎక్కువ అనుభవంతో చెప్తున్నాను. నేను మా మాజీ సైనికులకు కూడా ఎన్నో బిజినెస్ చేయడానికి స్టార్ట్ చేయించాను. పది మంది దాకా ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి ఒక పది పదహైదు మంది దాకా స్టార్ట్ చేశారు. ఈరోజు ఒక లెవెల్లో కూడా ఉన్నారు. పౌల్ట్రీ ఫార్మ్స్ అయితేనేమి, డైరీ ఫార్మ్స్ అయితేనేమి, సెల్ఫ్ ఇండస్ట్రీస్ అయితేనేమి, ఇటువంటివి ఏదైనా కానీ మనము ప్రారంభం ఒక అడుగుతోనే మొదలు చేస్తే అదే చాలా పెద్దగా అవుతుంది. ఏజెన్సీస్ ఆల్ ఇండియా లెవెల్లో ఉన్నాయి. అవి ఎంతో మందికి ఎన్నో ఉపయోగపడుతున్నాయి. వాళ్ళ ఆదాయం అనేది కాదు మనం చూసుకోవాల్సింది, వాళ్ళు ఎంతమందికి ఉపయోగపడుతున్నారు నిస్వార్థకంగా. వాళ్ళు ఏదైనా చేస్తున్నారంటే వాళ్ళకు లాభం అనేది ఉంటుంది, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కూడా కలుగుతుంది. తన ఎంప్లాయ్మెంట్తో సహా ఇంకొకరికి కొంత వేల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నారంటే అది ఒక పెద్ద గొప్ప విషయమే అన్నమాట. ఈ విషయంలో గంగాధర్ గారు ముందడుగేశారంటే ఇది చాలా సంతోషమైన విషయము. నేను చాలామందిని ఏజెన్సీ వాళ్ళని చూశాను.
Good for ఒక్క సెకండ్.
ఏదో వాళ్ళ దగ్గర ఎంప్లాయ్మెంట్ అయిపోతేనే వాళ్ళు మాకు గులాం అనేది ఆలోచన ఉండకూడదండి. సపోజ్ మా ఎక్స్ సర్వీస్ మెన్లో ఉన్నారు, already thirty years twenty years service చేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో రిటైర్డ్ అయ్యి వచ్చింటారు. వాళ్ళు ఇంకొక టెన్ ఇయర్స్ సర్వీస్ చేసేంత కూడా వాళ్ళకు ఓపిక స్టె స్టెమినా ఉంటుంది. వాళ్ళు బతకలేక మేము దీని మీద వచ్చినాం అనేది కాదు, బతకలేక అనేది సెకండ్ థింగ్. ఫస్ట్ ఏదైనా ఫ్రీగా ఉన్నాను, నేను నా కొంచెం డబ్బు సంపాదించుకొని నేను ఒక ఉన్నత స్థాయికి పోదామనే అదే ఉద్దేశంతోనే వస్తారు. కానీ బతకలేక ఏదో నీ కింద నేను పడి పని చేస్తాను, నువ్వేమన్నా వింటాను అనేది క్వశ్చన్ కాదు. ఎవరైనా కానీ ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ డిగ్రీ చదివినారు, ఎంఎస్సీ చదివినారు, వాళ్ళకు ఒక ఇమేజ్, ఒక డిగ్నిఫై డిగ్నిటీ అనేది ఉంటుంది. వాళ్ళని ఒక సెక్యూరిటీ గారు పదహైదు వేలకు వచ్చినారంటే వీడు బతకలేక నా దగ్గరకు వచ్చినాడని కాదు, వాడి పరిస్థితులు ఉంటాయి. తర్వాత వచ్చి ఏదో ఒకటి చేయాల. ఖాళీగా ఉండి బజార్లో పడి అల్లరిగా తిరిగే బదులు ఒక సెక్యూరిటీ గార్డుగా చేరితే కూడా వాడికి పదహైదు వేలు వస్తే వాడి జీవనాధారం కొంచెం సహాయం ఉంటుంది. వాడిని మనం తక్కువగా అంచనా వేయకూడదు. సపోజ్ ఇక్కడ చేస్తూ చేస్తూ నీ సహాయంతోనే నువ్వు ఇచ్చే జీతంతో ఏదో మంచి చదువులు చదువుకొని పెద్ద చదువులకు పోయి పెద్ద ఆఫీసర్ కూడా కావచ్చు. అది నీకు కూడా గర్వకారణమే. నీ దగ్గర పనిచేసిన అతను ఒక పెద్ద ఆఫీసర్గా అయినాడంటే కూడా అది గర్వకారణమే. మనం ఏదో సెక్యూరిటీ ఏజెన్సీ పెట్టినామంటే అతను వచ్చినాడు మన దగ్గరికి, ఏదో గేట్ దగ్గర సెక్యూరిటీ చేస్తున్నాడు, వీడు ఏది లే, వీడు ఎంత లే అని ఎప్పుడు కూడా మనం ఆలోచన చేయకూడదు. నేను ఇట్లాంటివి కూడా కొన్ని ఫేస్ చేశాను, దాన్ని కూడా నేను చాలా ఫైట్ చేశాను. కే స్పెషల్లీ మాజీ సైనికులు వాళ్ళకు ముప్పై వేలకు తక్కువ పెన్షన్ ఎవరికి రావటంలే, కొంచెం సర్వీసుని బట్టి కొంచెం ఎక్కువ కూడా వస్తుంది. బట్ వాళ్ళు బయట ప్రపంచంలో ఇప్పుడు పదహైదు వేలు ఇరవై వేలతో బతికేది ముప్పై వేలతో బతకచ్చు. బట్ కొంచెం మంచి స్టేటస్లో బతుకుదాము, వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకుందాము, ఖాళీగా ఉండి ఊరికే తిని బేకారుగా ఉండే బదులు ఏదో పని చేద్దామని వస్తున్నారే కానీ బతకలేకో లేకపోతే నీకు సలాములు కొట్టి అట్లని కాదు. దాన్ని మనం అర్థం చేసుకుని వాళ్లకు గౌరవం ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి మనం సర్వీసెస్ తీసుకోవాలా. ఎదుటివాడిని గౌరవించే వ్యక్తి మనం ఉండాలా, వాళ్ళు మనకు గౌరవిస్తారు. నేను ఇప్పుడే చెప్పాను కదా, ఒక ఎంఎస్సి ఎంకామ్ ఎంఎల్ చదివిన వాళ్ళు కూడా సెక్యూరిటీ గార్డ్స్గా వచ్చారు. నా దగ్గర ఉన్నారు, నేను చూశాను. ఏజెన్సీ వాళ్ళు నాకు చాలామంది లింక్ ఉన్నారు, ఈ అనంతపూర్లోనే ఉన్నారు. వాళ్ళని రెస్పెక్ట్గా చూడాలా, డ్యూటీలో హండ్రెడ్ పర్సెంట్ చేయాలా. డ్యూటీ తప్పు వస్తే ఏజెన్సీకి చెడ్డ పేరు వస్తుంది. ఒకసారి చెడ్డ పేరు వచ్చిందంటే వాళ్ళ ఏజెన్సీ దెబ్బతింటుంది. ఈ ఏజెన్సీ మీద చాలా అనుభవం ఉంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి కూడా నాకు చాలా అనుభవం ఉంది. యూనివర్సిటీలో మనకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఒక సపరేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసే ఉంది. ఇట్లాంటివన్నీ నేను లింక్ చేసుకుని చాలామందికి స్టూడెంట్స్కి అయితేనేమి, మా ఎక్స్ సర్వీస్ మెన్లకి అయితేనేమి గైడెన్స్ ఇస్తుంటాను. నేను గంగాధర్ గారిని కోరేది ఒకటే అనమాట, ఎవరైనా నీ దగ్గరికి వచ్చినారు అంటే నువ్వు పెద్ద గొప్ప అని ఆలోచన చేయకండి. మీరు తనతో పాటే మీరు కూడా ఒకటే. మీరు అతనికి ఒక ఆధారం ఇచ్చారు, ఆయన మనసులో మీరు చాలా గొప్ప, అది మనం సంపాదించుకోవాలా. నాకెందుకు నేను గొప్ప అని కాదు. దయచేసి నేను ఆయనకి రిక్వెస్ట్ చేసేది ఇదే, ఎవరైనా కానీ ఒక మనిషి మీ దగ్గరికి వచ్చి అయ్యా నాకు ఒక జాబ్ ఏంటి అంటే ఆయన పరిస్థితులు ఎటువంటి ఉంటాయో ఆ పరిస్థితులను బట్టి అతను మీ దగ్గరికి వచ్చి ఉంటాడు కాబట్టి రెస్పెక్ట్గా అతనికి మంచి జాబ్ ఇచ్చేసి అతనికి ప్రోత్సహించి జీవితంలో అది ఈ దీని మీదే అతను ఏదన్నా కానీ చదువుకొని చే బుక్కులో ఇక్కులో ఏదో ఒకటి తీసుకొని చదువుకొని పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నాడంటే మిమ్మల్ని జీవితాంతం అనుకుంటారు. ఆ రోజు నాకు నేను రోడ్డు మీద ఉన్నవానికి ఉద్యోగం ఇచ్చి ఇంత గొప్ప చేశాడు.
ఇట్లాంటివి నేను గంగా గంగాధర్ గారితో నేను రిక్వెస్ట్ చేసేది ఇదే అండి. నేను నా తరపున ఎక్స్ సర్వీస్ మ్యాన్ మీ దగ్గరికి పంపిస్తాను. మా వాళ్ళు ఆల్రెడీ ఈ ఉద్యోగం చేసి మీ దగ్గరికి వచ్చారు. వాళ్ళని రెస్పెక్ట్గా మీరు ఇచ్చే ఎక్కడైనా కానీ ఉద్యోగాలు, వాళ్ళు చేసే ఉద్యోగాలుగా హండ్రెడ్ పర్సెంట్ డిసిప్లిన్గా చేస్తారు. మీ ఆ, ఏజెన్సీకి పెద్ద పేరు తెచ్చేటట్టుగానే ఆ, వాళ్ళు జాబులు చేస్తారే కానీ మీకు ఏమాత్రము ఆ, చెడ్డ పేరు తెచ్చేది చేయరు. కాబట్టి దయచేసి మీరు మా వాళ్ళని బాగా ఆ, ఆదరించి మీరు వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ చేసి వాళ్ళకి మీరు గౌరవం ఇస్తే మీకు వాళ్ళు గౌరవం ఇస్తారు. బహుశా మీరు కూడా బెల్ట్ ఫోర్స్లో సర్వీస్ చేసి వచ్చారు. మీ ఏజ్ వాళ్ళు ఉండొచ్చు, మీకన్నా పెద్దోళ్ళు ఉండొచ్చు. అట్లా వాళ్ళని పంపిస్తే మీ ఇచ్చే రెస్పెక్ట్ మీరు ఇచ్చేయండి, వాళ్ళు ఖ- తప్పకుండా మీకు రెస్పెక్ట్ ఇస్తారు. ఇంతకన్నా నేను చెప్పే ఎక్కువ ఏం లేదండి. ఈ నా ఏజెన్సీ నా ఉద్దేశంలో మరొకసారి నేను అనుకుంటాను, ఆల్ ఇండియా లెవెల్లో నెంబర్ వన్ అయిపోయి ఈ నా ఏజెన్సీ గొప్పగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సంతోషం.